లక్ష్మి విహారి కోసం బయట అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది. విహారి గారికి నేను ఎంత దూరం అవ్వాలి అనుకుంటే ఆయనకి నేను అంత దగ్గర అయిపోతున్నాను, ఏంటో ఈ పరిస్థితులు నాకు అర్థం కావట్లేదు అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. చీకటి పడినప్పుడు నైట్లో అటు ఇటు తిరుగుతూ అలా ఆలోచిస్తూ ఉండగానే ఇంకా లక్ష్మి అటు పక్కన వెళ్ళి నిలబడి చూస్తూ ఉంటుంది. అంతలో విహారి బయటికి వస్తాడు. ఫోన్ మాట్లాడుకుంటూ అటుపక్క వెళ్ళి నిలబడి లక్ష్మిని చూడకుండానే ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. లక్ష్మి విహారిని సడన్గా చూస్తుంది. చూసి దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. ఇలా విహారి నడుముకి చెయ్యి ఇలా పట్టుకొని నిలబడి ఉంటే లక్ష్మి వెళ్ళి తన చేతిని చేతిలో నుంచి వేసి ఇలా పట్టుకుంటుంది. విహారి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. లక్ష్మి అలా పట్టుకునేసరికి ప్రేమగా విహారి వైపు అలాగే చూస్తూ ఉంటుంది. అప్పుడు విహారి లక్ష్మిని అలాగే చూస్తూ ఉంటాడు. అప్పుడు విహారి చెయ్యి పట్టుకొని లక్ష్మి అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతుంది. ఇంకా వేరే చోటికి అక్కడ గుమ్మం దగ్గర ఉంటారు కదా, అక్కడ నుంచి గార్డెన్లోకి పక్కకి తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు పండు చూసి లక్ష్మమ్మకి విహారి బాబు గారి మీద ప్రేమ మొదలైంది. ఇప్పుడు ఆ ప్రేమని ఎవ్వరూ ఆపలేరు. లక్ష్మమ్మని విహారి బాబు గారిని ఎవ్వరూ విడదీయలేరు అని పండు నవ్వుకుంటూ చూస్తూ ఉంటాడు. అప్పుడే పక్కకి తీసుకువెళ్ళిన లక్ష్మి విహారి ఇద్దరు నిలబడి చూసుకుంటూ ఉంటారు. అంతలో తన కొంగులో ఉన్న ఆ కంకణాన్ని లక్ష్మి బయటికి తీస్తుంది. తీసి అలాగే విహారి వైపే చూస్తూ ఉంటుంది. ఆ కంకణం చూపించినట్టుగా చూపిస్తూ ఉంటే ఇక నవ్వుతూ విహారి తన చేతిని ఇస్తాడు కంకణం తొడగమనేసి. ఇక అప్పుడే లక్ష్మి ఆ కంకణాన్ని విహారి చేతికి తొడుగుతూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.